కీర్తనల గ్రంథం నలభై ఐదవ కీర్తన ఒక దివ్యమైన సంగతితో నా హృదయము బహుగా ఉప్పొంగుచున్నది నేను రాజును గూర్చి రచించిన దానిని పలికెదను నా నాలుక త్వరగా వాని కలము వలెనున్నది నరుల కంటే నీవు అతి సుందరుడవయ్యున్నావు నీ పిదవుల మీద దయారసము పోయబడియున్నది కావున దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును శూరుడా నీ కత్తి మొలను కట్టుకొనుము నీ తేజస్సును నీ ప్రభావమును ధరించుకొనుము సత్యమును వినయముతో కూడిన నీతిని స్థాపించుటకు నీ ప్రభావమును ధరించుకొని వాహనమిక్కి బయలుదేరుము నీ దక్షిణ హస్తము భీకరమైన వాటిని జరిగించుటకు నీకు నేర్పును నీ బాణములు వాడిగలవి ప్రజలు నీ చేత కూలుదురు నీ బాణములు రాజు శత్రువుల గుండెలో చొచ్చును దేవా నీ సింహాసనము నిరంతరము నిలుచును నీ రాజదండము న్యాయార్థమైన దండము నీవు నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషించుచున్నావు కావున దేవుడే నీ దేవుడే చెలికాండ్ర కంటే హెచ్చగునట్లుగా నిన్ను ఆనంద తైలముతో అభిషేకించి ఉన్నాడు నీ వస్త్రములెల్లా గోపరస వాసనే అగరువాసనే లవంగి పట్ట వాసనే దంతముతో కట్టిన నగరులలో తంతివాద్యములు నిన్ను సంతోషపెట్టుతున్నవి నీ దయనుందిన స్త్రీలలో రాజుల కుమార్తెలున్నారు రాణి ఓఫీరు అపరంజితో అలంకరించుకొని నీ కుడి పార్శ్వమున కుమారి ఆలకించును ఆలోచించి చెవియోగ్యము నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరువము నీ రాజు నీ ప్రభువు అతడు నీ సౌందర్యమును కోరినవాడు అతనికి నమస్కరించును తూరు కుమార్తె నైవేద్యము తీసుకుని వచ్చును జనులలో ఐశ్వర్యవంతులు నీ దయను వెదకదూరు అంతఃపురములో నుండి రాజుకుమార్తె కేవలము మహిమగలది ఆమె వస్త్రము బంగారు పని చేసినది విచిత్రమైన పని గల వస్త్రములను ధరించుకుని రాజునొద్దకు ఆమె తీసుకుని రాబడుచున్నది ఆమెను వెంబడించు ఆమె చెలికత్తెలైన కన్యకులు నీ యొద్దకు తీసుకుని రాబడుచున్నారు ఉత్సాహ సంతోషములతో వారు వచ్చుచున్నారు రాజనగరులో ప్రవేశించుచున్నారు నీ పితరులకు ప్రతిగా నీకు కుమారులొందురు భూమి ఎందంతటా నీవు వారిని అధికారులనుగా నియమించెదవు తరములన్నిటిను నీ నామము జ్ఞాపకముండినట్లు నేను చేయుదును కావున జనములు సర్వకాలము నీకు కృతజ్ఞతాస్తులు చెల్లించెదరు